Hello all, welcome back to K J C kitchen. Today recipe సొరకాయతోటి అప్పాలు. దానికోసం నేను ఇలా లేతది ఒక సొరకాయ తీసుకొని పీల్ చేసుకొని వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి గ్రేట్ చేయడం ఈజీగా ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి ఇలాగా పీసెస్లా కట్ చేసుకొని తర్వాత నేను ఒక పీస్ తీసుకొని ఇలా గ్రేట్ చేసుకుంటున్నాను. ఇది మనకి పెద్దవాళ్ళైనా కూడా తినచ్చండి, అంత క్రిస్పీగా స్మూత్గా ఉంటుంది. మనము ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ సొరకాయ గ్రేట్ చేసింది ఉంటుంది కదా, దాంట్లోనే మనకి అంత పర్ఫెక్ట్గా క్వాంటిటీ అనేది వస్తుంది. నేను ఎలా అయితే చెప్తానో మీరు కూడా అలా ట్రై చేస్తే పర్ఫెక్ట్గా సొరకాయ అప్పాలన్నీ వస్తాయండి. ఇలా నేను గ్రేట్ చేసుకొని పెట్టుకున్నాను. దీంట్లో నేను ఒక టూ కప్స్ బియ్యం పిండి వేసుకుంటున్నాను. నాకు ఒక సొరకాయకి టూ కప్స్ బియ్యం పిండి కరెక్ట్గా సరిపోయిందండి. మీరు కూడా బియ్యం పిండి వేసుకునేటప్పుడు చూసుకొని వేసుకోండి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా మనం స్మూత్గా ఉండేలా పిండిని చూసుకోవాలి. ఇలాగ నేను టూ కప్స్ వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ టేబుల్ స్పూన్స్ నేను శనగపప్పు వేసుకుంటున్నాను. ఇది పెద్దవాళ్ళు సైతం కూడా తినచ్చండి, అంత బాగుంటుంది. క్రిస్పీగా మెత్తగా మరీ అంత గట్టిగా ఏం లేకుండా స్మూత్గా ఉంటుంది, ఎవరైనా తినచ్చు. తర్వాత నేను ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు ఎక్కువగా వేసుకున్నా పర్లేదు, మనకి నువ్వులు పంటికి తగిలినప్పుడు ఆ కమ్మదనం వస్తుంది కాబట్టి మనం ఎక్కువ వేసుకున్నా ప్రాబ్లం ఏం లేదు. తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ చూసుకొనే వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. తర్వాత ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకుంటున్నాను. మీకు సాల్ట్ కూడా పర్ఫెక్ట్గా చెప్పాలి అంటే ఒక మనకి ఈ మెజర్మెంట్కి వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే సరిపోయిందండి. ఇలాగ వాము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకొని కొంచెం మెదిపి వేసుకోవాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది. కట్ చేసి పెట్టుకున్న ఒక టూ ఆనియన్స్, ఒక ఫోర్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, అది కూడా చిన్న చిన్న కట్ చేసుకుని పెట్టుకోవాలి. అది కూడా వేసుకొని మెత్తగా కలుపుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయొద్దండి. మనకి ఈ సొరకాయ అనేది వాటర్ ఉంటుంది కదా, వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మెత్తగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం చపాతీ పిండిలా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. తర్వాత నేను డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ హీట్ చేస్తున్నాను. మీరు ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి, ఎందుకంటే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మీ ఎంకరేజ్మెంట్ వల్లనే నాకు కొంచెం వ్యూస్ వస్తాయి, లైక్స్ కూడా వస్తాయి. లైక్ వల్ల కూడా నాకు వ్యూస్ వస్తాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకొని తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న బౌల్స్లా చేసుకొని మనం ఆయిల్ కవర్ కానీ నార్మల్ ప్లాస్టిక్ కవర్ కానీ దాంట్లో ఇలాగా అప్పాల్లాగా ప్రెస్ చేసుకొని మీకు ఎంత పలచగా కావాలంటే అంత పలచగా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకొని మనం ఆయిల్ హీట్ అయితే అందులో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు ఎవరైనా నా రెసిపీస్ ట్రై చేస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా వచ్చింది అనేసి. ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. లైక్ వేసుకుంటే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి వెదరు చల్ల చల్లగా ఉంది కాబట్టి ఇలాగా హాట్ హాట్గా ఏమైనా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలాగ మంచిగా పక్కకు తీసి పెట్టేసుకున్నాను. Thank you so much for watching my video అండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.